ఈరోజు రెసిపీ allamgarelu. ఈ allamgarelu దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి నాలుగవ రోజు నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. మరి ఈ allamgarelu లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, అలాగే టేస్ట్గా, కొంచెం కూడా ఆయిల్ పీల్చకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా గిన్నెలో ఒక కప్పు మినపగుండ్లు వేసుకోవాలి. ఇక్కడ పొట్టుపప్పు అయినా యూజ్ చేయొచ్చండి, నేనైతే మినపగుండ్లు వేసుకున్నాను. ఇలా 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత నిండుగా నీళ్లు పోసి మూత పెట్టి 4 గంటల పాటు నాననివ్వాలి. ఇలా మినపప్పు అన్నీ బాగా నానిన తర్వాత ఈ నీళ్ళు అనేవి ఒకసారి వంచేసుకొని మిక్సీ పట్టుకుందాము. నీళ్ళు అనేవి శుభ్రంగా వంచేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా 2 పచ్చిమిర్చి, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం ముక్కలు వేసుకొని ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి అలా కోర్సుగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే జార్లో మినప్పప్పు కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చిన్న జారు కాబట్టి నేను 2 సార్లుగా మిక్సీ వేశాను. మీరు అదే పెద్ద జార్లో అయితే ఒకసారి మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండంతా ఒక గిన్నెలో వేసుకొని టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని పిండంతా బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు పిండంతా బాగా కలిపితే ఎయిర్ ఫామ్ అయ్యి గారెలు వేసినప్పుడు బాగా పొంగుతాయి. ఈ పిండంతా ఒక నిమిషం పాటు బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అరగంట తర్వాత పిండి అనేది ఇలా తీసుకొని కొంచెం కొంచెంగా చేతికి నీళ్లు అద్దుకుంటూ ఇలా పిండిని కొంచెం తీసుకొని మధ్యలో హోల్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. లేదంటే ఇలా కవర్ మీదైనా చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మీకు ఆయిల్లో ఎన్ని పడితే అన్ని గారెలు అనేవి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి బాగా పొంగుతూ ఇలా పైకి తేలి వస్తాయి. ఇప్పుడు బాగా ఒక సైడ్ వేగిన తర్వాత తిప్పుకుంటూ రెండో సైడ్ కూడా వేయించుకోవాలి. ఇక్కడ మనం పిండి అనేది అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టాము. అలాగే బాగా ఒక నిమిషం పాటు పిండి అనేది కలిపాం కాబట్టి గారెలు వేసాక ఇలా బాగా పొంగుతూ వస్తాయి. అలాగే ఆయిల్ కూడా కొంచెం కూడా పీల్చవండి. ఇప్పుడు మిగతా పిండి కూడా ఇలాగే గారెలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, చాలా త్వరగా అల్లం గారెలు అనేవి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారికి నాలుగవ రోజు ఈ అల్లం గారెలు అనేవి ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.